చర్ల మండలంలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పర్యటన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని గుంపల్లి, కేశవాపురం, కలివేరు గ్రామాల్లో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాలను ప్రారంభించిన భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. ఒక్కొక్క భవనం 20 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మండల అధికారులు, సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక.
ఓకే, నా పేరు తెల్లం లక్ష్మణరావు, కలివేరు గ్రామ పంచాయతీ సర్పంచ్, నూతన సర్పంచ్గా ఎన్నికయ్యాను. ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొత్త గ్రామ పంచాయతీ ప్రారంభించడం జరిగింది. ఇక నుంచి మన గ్రామంలోని ప్రజలకి ఏ సమస్య వచ్చినా నేరుగా మన కొత్త పంచాయతీ ఆఫీస్కి వచ్చి నన్ను సంప్రదించగలరని కోరుకుంటున్నాను.
ఇంకా తప్పుకోవాలి, అసలు పడదు ఫోటో. ఆ నీళ్ళు పోసేటారు, నీళ్ళు తెచ్చారు సార్. తప్పు.